తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
జగన్ కి బిగ్ షాక్ ఇవ్వనున్న సీనియర్లు. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇంతకీ వైసీపీ పరిస్థితి ఇప్పుడు ఎలాగుంది అంటే, మరి చాలామంది రాజకీయ నాయకులు, అంటే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఆ పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారా? ఎందుకంటే 2024లో ఘోర ఓటమిని ఎదుర్కొన్న తర్వాత ఆ పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందా? ఎందుకంటే ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉన్న రాజకీయ నాయకులు మరి ఆయనకి ఎందుకు దూరం అవుతున్నారు? ఉదాహరణకి విజయసాయిరెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మలాగా ఆయన ప్రక్కనే ఉండే వ్యక్తి ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆ పార్టీకి రాజీనామా చేయటం ఏంటి, బయటకు వెళ్ళిపోవడం ఏంటి? చివరికి రాజ్యసభ ఎంపీ పదవి ఉన్న ఆ పదవికి కూడా రాజీనామా చేశారు. దానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? అంతెందుకు, మంగళగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆయన ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నాడో ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అలాగే మోపిదేవి వెంకటరమణ, ఆయన కూడా రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన అత్యంత సన్నిహితంగా వైఎస్ కుటుంబంతో ట్రావెల్ చేసిన వ్యక్తి, ఆయన కూడా పార్టీకి దూరం అవ్వలేదు. ఇదే పరిస్థితి ఇప్పుడు మిగతా కొంతమంది రాజకీయ నాయకుల్లో కూడా ఉందా ఏంటి అని అంటే, ఇప్పుడు తాజాగా ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇప్పుడు సాధారణంగా మన రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా గంప గుర్తుగా వెళ్ళిపోయి ఎన్డీఏకే support. Of course TDP, Janasena ఎన్డీఏలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తప్పదు. మరి వైఎస్ఆర్సీపీ ఎందుకని ఎన్డీఏకి సపోర్ట్ చేయాలి? పోనీ Congress కూటమికి సపోర్ట్ చేయొచ్చుగా, చెయ్యరు. ఎందుకంటే అంటే మేము దానికి వ్యతిరేకంగా పుట్టామంటారు. పోనీ వ్యతిరేకంగా పుడితే మరి ఎన్డీఏకి వ్యతిరేకం కాదా, బీజేపీకి వ్యతిరేకం కాదా, ఒకటేనా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తానంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయం ఏంటి? బీజేపీకి సపోర్ట్ చేయటమా? ఏదైనా బిల్లుల విషయంలో అవసరమైనప్పుడు అలా పాస్ చేయటమా? అది పేరుకు మాత్రమే రాజశేఖర రెడ్డి గారి ఫోటో. ఆయన ఆశయాలకి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి ఏ మాత్రం కూడా సంబంధం లేదు అని నేను చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ఆలోచన ఏంటి? రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి అనేది ఆయన యొక్క ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఆశయానికి ఏమైనా పాటుపడుతున్నారా? పొరపాటు లేదు. అసలు బీజేపీకి ఏ రోజైనా సరే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా మద్దతు తెలిపిన పరిస్థితులు ఉన్నాయా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏలో భాగస్వామి కాదు, కానీ బీజేపీకి మాత్రం జై కొడతా ఉంటారు. పదే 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 అనేక సార్లు బిల్లుల విషయంలో అది రుజువైందిగా. అంతెందుకు, వక్ఫ్ బిల్ విషయంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికి జై కొట్టారుగా. దీనికి గల కారణం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీని మాత్రమే స్పెసిఫిక్గా టార్గెట్ చేసి మాట్లాడతారు. పరిపాలన బాగాలేదు, ఇంత చేశారు అంత చేశారు. మరి బీజేపీకి కూడా సీట్లు ఉన్నాయి, ఇక్కడ ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. బీజేపీని ఏ రోజైనా మాట్లాడతారా? మాట్లాడరు. సో ఇప్పుడు ఈ ఉపరాష్ట్రపతి గురించి ఎందుకు సందర్భం మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, Rajya Sabha MP, YCP Rajya Sabha MP అయినటువంటి Meda Raghunath Reddy, ఈయన నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి మల్లికార్జున ఖార్గేని ఆయన కలవటం, మరి ఏదో మంచి చెడులు మాట్లాడుకున్నారేమో. ఎందుకు మాట్లాడుకుంటారు? పోనీ ఏదో జనరల్గా మాట్లాడుకున్నారని అనుకుందాం. అటువంటిది ఇప్పుడు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంలోనే జనరల్గా మాట్లాడుకుంటారంటారా? ఖచ్చితంగా ఆలోచించండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి, పోనీ ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీల ఆలోచన ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నలుగురు ఎంపీలు ఉన్నారు లోక్సభలో. ఆ నలుగురు ఎంపీల్లో మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. సో ఇప్పుడు ఆయన వచ్చి ఓటు హక్కును ఉపయోగించుకుంటారా, ఉపయోగించుకోలేరా? ఆలోచించాలి. సో ఆ ఉన్న ఓటింగ్ని ఇప్పుడు ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళకున్న ఓట్లతోనే, వాళ్ళకున్న ఎంపీల బలంతోనే బ్రహ్మాండంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక చక్కగా గెలుస్తారు. మరి అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడగకముందే నేను చేసేస్తాను, నేను చేసేస్తాను, అఫ్కోర్స్ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయన ఫోన్ చేశారు అని చెప్పేసి అన్నారు. సరే, ఎవరినైనా సరే అప్రోచ్ అవుతారు, మీరు చేయండి అని చెప్పేసి అడుగుతారు. మరి అటువంటిది ఇక అసలు అడగకుండానే వీళ్ళు చేస్తూ ఉంటారులేండి, అది వేరే విషయం. సో ఈ రకంగా ఇప్పుడు ఆ Meda Raghunath Reddy ఆయన ఏమైనా సరే ఇక మనం కాంగ్రెస్ పార్టీ వైపు ఏమైనా సరే నిదానంగా చూసుకుందామా దారి అనే ఆలోచనలో ఉన్నారా ఏంటి? ఎందుకంటే లేదా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పకుండా వెళ్ళారా, చెప్పే వెళ్ళారా? వైసీపీలో ఏ ఒక్కరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు గీసిన గీతని దాటి వెళ్ళి చేసే అవకాశాలు ఉంటాయంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏమీ తెలియకుండా నీకెందుకు నువ్వు కలువు అని చెప్పేసి అన్నారని అనుకోవాలా? ఇలా అనేక రకాలైన డైలమాలు. అంటే ఓ ప్రక్కన ఎన్డీఏతో సత్సంబంధాలు కొనసాగిస్తూ, ఓ ప్రక్కన ఇటు కూడా నిదానంగా రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే ఉద్దేశంతో ఈ రకమైన ఆలోచనలతో వెళుతున్నారా అనేది కూడా మనం కొంచెం లోతుగా పరిశీలించాలి. ఇది ఎలా ఉంటే మరొక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉన్నారు. తదుపరి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన వైసీపీకి వచ్చారు. ఆయనండి ఉత్తరాంధ్రకు సంబంధించిన dharmana prasada rao గారు. సో dharmana prasada rao గారు మొన్న ఎన్నికల్లో ఓటమి చెందిన దగ్గర నుంచి కూడా పెద్దగా ఎక్కడ యాక్టివ్గా ఉన్నట్టు కనిపించట్లా. పైగా ఆయన సోదరుడు కృష్ణదాసు. మరి వీళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారు? dharmana prasada rao గారు ఆయన వారసుడిని కూడా రాజకీయాల్లోకి ఎంటర్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీకి భవిష్యత్తు లేదు అని చెప్పేసి వీళ్ళకి ఏమైనా అనిపించిందా? అందు గురించి ఇక తన కొడుకును కూడా ఎంట్రీ చేయాలి రాజకీయాలు అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు వైసీపీ పరిస్థితి అసలు బాగాలేదు, భవిష్యత్తు కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఈ నేపథ్యంలోనే మనం వేరే పార్టీకి ఏదైనా సరే వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారా? తన కొడుకుని వేరే పార్టీలోకి రాజకీయ అరంగేట్రం చేయాలి అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఇలా అనేక రకాలైన ఉదంతలు అయితే మాత్రం వస్తూ ఉన్నాయి.
సో ఇప్పుడు వైసీపీ తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యాత్రలు కావచ్చు, మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఆ పార్టీ ప్రతిష్టను మరింత దిగజారుస్తున్నాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో వీళ్ళు ఇక మనం మొన్న చూస్తే ఘోర ఓటమి, భవిష్యత్తు చూస్తే అంతంత మాత్రంగానే. ఎందుకంటే ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెబుతున్నారు, ఈ కూటమి ఇలాగే ఉంటుంది, కూటమి బద్దలు అవ్వదు, అవసరమైతే ఇంక 10 ఏళ్ళు 15 ఏళ్ళు కంటిన్యూ అవుతుంది అని అంటున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారంటే కట్టుబడి ఉంటారు, ఎందుకు వచ్చింది కోవాలా, ఆయన మొండిగా అలాగే ఉంటారు. సో ఇటువంటి తరుణంలో ఆ కూటమికి సంబంధించిన ఓట్లు చీలిక వచ్చే పరిస్థితే కనిపించట్లేదు. కాబట్టి ఇక వైసీపీ భవిష్యత్తు అంధకారమయంగా ఉంటుంది అని గ్రహించి ఈ రకంగా పార్టీలో యాక్టివ్గా లేకుండా దూరంగా ఉన్నారా? ఇలా చాలామంది ఉన్నారు. ఆళ్ళ నాని కావచ్చు, అట్లాగే అవంతి శ్రీనివాస్ కావచ్చు, అంతెందుకు కిలారి రోసి కావచ్చు, ఇట్లా చాలామంది ఆ పార్టీకి దూరం అయిపోయారు. కర్ణం బలరాం ఆయన ఎక్కడున్నారో తెలియదు. సో వీళ్ళందరూ దూరం. అలాగే సామినేని ఉదయభాను ఆయన జనసేనలో జాయిన్ అయిపోయారు. సో ఇలా తలా ఓ ప్రక్కకి ఎటుగాటు సర్దుకుంటా ఉండడంతో మరి ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు? సో ప్రక్కన రాజకీయంగా ఉనికి లేదు, దానికి తగినట్టుగా మొన్న ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నిక అది ఇంకా ఘోరం, మూలిగా నక్క మీద తాటిగా పడినట్టు వైసీపీ పరిస్థితి పులివెందుల్లోనే ఎలాగ ఉంటే ఇక మిగతా రాష్ట్రం అంతా కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక డైలమాలో ఉన్నారా? అందుగురించే ఇక వేరే పార్టీ వైపు వెళితే బెస్ట్ ఏమో అన్న ఆలోచనలో ఉన్నారా? సరే, కొంతమంది ఉంటారు అయితే వైసీపీ అంటే అగేన్స్ట్ టు ఎన్డీఏ అయితే కాంగ్రెస్కైనా వెళ్ళాలి, కానీ ఇక నిదానంగా కాంగ్రెస్ ఏమన్నా, ఎందుకంటే వీళ్ళంతా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే, మరలా తిరిగి కాంగ్రెస్కి వెళ్ళామనుకోండి కాస్త మన పరువు మనకు ఉంటుంది, కొంచెం ఆ వాల్యూ కూడా ఉంటుంది అనే ఉద్దేశంలో ఉన్నారా? ఎందుకంటే ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఆయన కూడా డైరెక్ట్గానే చెప్పేశారు కదా నిన్న ప్రెస్ మీట్లో, మేము ఎన్డీఏకే సపోర్టు అని చెప్పేసి అన్నారు. అని అంటే ఇక వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది? ఓ ప్రక్కన ఎన్డీఏకే సపోర్ట్ అంటే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి కోర్గా ఫాలో అవుతున్న క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కావచ్చు, కొంత ముస్లిం ఓట్ బ్యాంక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా BJP అంటే కొంచెం దూరంగా ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఉన్నారు. మరలా ఈయన తీసుకెళ్ళి ఈయనకున్న బలం, అది రాజ్యసభలో ఉన్న బలాన్ని లోక్సభలో ఉన్న బలాన్ని తీసుకెళ్ళి బీజేపీకి సపోర్ట్ చేస్తే ఇంకేంటి, మనం జగన్మోహన్ రెడ్డి గారికి చేసినా ఎన్డీఏ వాళ్ళకి చేసినా మొత్తం ఎన్డీఏలోనే కలుపుతున్నారు కదా. ఇక అలాంటప్పుడు అదేదో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా చేయడం కంటే కూడా డైరెక్ట్గా మనం ఎన్డీఏకే సపోర్ట్ చేస్తే పోయిద్ది కదా అనే ఆలోచనలో రాకుండా ఉంటారంటారా ఆ ప్రజలు? ఎవరైతే ఇటు ఎన్డీఏ అంటే ఇష్టం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే మరలా ఈయన తీసుకెళ్ళి అదే ఎన్డీఏకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి విచిత్రమైన పరిస్థితులు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి, ఎక్కడా ఉండదు. ఇప్పుడు అంతెందుకండి, ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ కూటమి తరపున తెలంగాణ పౌరుడైనటువంటి సుదర్శన్ రెడ్డి గారు, ఆయన ఎక్స్ జస్టిస్, మరి ఆయన కంటెస్ట్ చేస్తూ ఉంటే ఒక ప్రక్కన సామాజిక వర్గం, మరో ప్రక్కన తెలుగువాడు అయినా సరే మనం సపోర్ట్ చేయము, మేము మాత్రం ఎన్డీఏకే సపోర్ట్ చేస్తాము అనే పరిస్థితి. సో ఓ ప్రక్కన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి పోటీ చేస్తూ ఉన్నాడు. అక్కడ తమిళనాడులో అదొక విచిత్రమైన పరిస్థితి. తమిళులు సాధారణంగా ఏంటి అంటే వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. కానీ ఇప్పుడు డిఎంకే ఎవరికి వేస్తుంది? ఖచ్చితంగా కాంగ్రెస్ కూటమికి వేస్తుంది. అంటే తెలంగాణకు సంబంధించిన వ్యక్తికే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో ఇట్లాంటి చిత్ర విచిత్రమైన పరిణామాలు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా జరగబోతా ఉంది. సో మొత్తం మీద ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏమో కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం పెద్ద దెబ్బగా ఉండబోతుందని చెప్పేసి మాత్రం అనుకోవాలి. సో అందుకనే ఈ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఇక ఆ పార్టీకి దూరం జరగబోతున్నారా అనే వదంతులు అయితే వస్తున్నాయి. మరి చూద్దాం అది ఎంతవరకు జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు దూరం జరుగుతున్నారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.